కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనులకు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు నేరుగా లబ్ధిదారులకు చేరుతున్నాయా లేదా అన్నది దేశవ్యాప్తంగా తిరిగి తెలుసుకుంటున్నట్లు National Tribal Commission member Jatoth Hussain Naik చెప్పారు. ఈరోజు ఖమ్మంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణలో ధరణి వచ్చిన తర్వాత గిరిజనులు చాలామంది భూ సమస్యలు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. గిరిజనులు భూ సమస్యలను వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. దేశవ్యాప్తంగా గిరిజనులకు సంబంధించిన 25,000 కేసులు అపరిష్కృతంగా ఉన్నాయని, వీటన్నిటినీ పరిష్కరించే విధంగా కమిషన్ చర్యలు చేపట్టిందన్నారు. గిరిజనులు ఎవరైనా సమస్యలు ఎదుర్కొంటుంటే ఆన్లైన్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చునని, అటువంటి వాటిని తక్షణమే పరిష్కరించడం జరుగుతుందని చెప్పారు. సౌత్ ఇండియాలో హైదరాబాద్లో ఎస్టీ కమిషన్ కార్యాలయం త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అనంతరం గిరిజనుల సమస్యలపైన, గిరిజనుల ఉద్యోగుల సమస్యలపైన, ప్రజా సమస్యలపైన వినతి పత్రాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా బీజేపీ అధ్యక్షుడు గల్లా సత్యనారాయణ పాల్గొన్నారు.
ట్రైబల్ బిడ్డలకే ప్రతి ఒక్కటి చెందాలి. కానీ అది వర్తించకుండా కొంతమంది వాళ్ళ పేరు చెప్పి దందాలు చేసుకుంటూ, అవి ఏ టైప్ అంటే ఇసుక క్వారీస్ ఉండొచ్చు, ఇక్కడ గనులు ఉండొచ్చు, ఇలాంటివి కూడా మా దృష్టికి వచ్చినాయి. పేరు వీళ్ళది, పనులు వాళ్ళవి. ఎక్కువ మాట్లాడితే మిత్రులారా, నాకు ఇప్పుడు రేపు కన్నాయిగూడెం అనే గ్రామానికి పోతున్నా. ఎంత బాధాకరం అంటే బండరాయి కొట్టి చంపేసి మనిషి. అతను ఏంది, ఆ ఏరియాలో గిరిజన బిడ్డలకు చేసుకునే హక్కు ఉంది, అది చట్టం. అతను ఎదురు తిరుగుతున్నాడని కొంతమంది వేరే వాళ్ళు ఇచ్చేది చంపేసిరని వాళ్ళ వాదన. దాన్ని దర్యాప్తు చేయకుండా కాలయాపన చేస్తున్న డిపార్ట్మెంట్ కూడా ఉంది. కాబట్టి అక్కడి నుండి నాకు ఒక సమస్య తెలిసింది. వెళ్తా అక్కడ ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఇది తెలిసిన సమస్య, తెలియని ఎన్ని ఉన్నాయి, పబ్లిక్లో రాని ఎన్ని ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా భరోసాగా ఉంటా. మీ తరపున కూడా మేము మళ్ళీ మళ్ళీ చెప్పేది, ఏమైనా సమస్యలు మీ దృష్టికి వచ్చి కూడా మీరు పేపర్లు చూస్తారు, చేస్తారు, వారు ఏమన్నా కష్టం వింటారు. కానీ వాళ్ళకు కూడా మీ తరపున మీకు ఒక ఎస్టీ కమిషన్ ఉంది, మీరు ఎస్టీ కమిషన్ మీరు కంప్లైంట్ పెట్టొచ్చు, మాట్లాడొచ్చు అని మీరు కూడా కొంచెం మా వాళ్ళకి, మా గిరిజన బిడ్డలకు, దళిత బిడ్డలకు కూడా ఎన్సిఎస్సి కూడా ఉంది, గ్రామ్ ఎన్సిఎస్టి ఎన్సిఎస్సి గ్రామ్. దీంట్లో ఎనీ కంప్లైంట్, ఈ దళిత గిరిజన బిడ్డలకు ఏ సమస్యలు ఉన్నా దాంట్లో కంప్లైంట్ పెట్టాలి. మీ సమస్యల కోసం మేము మీరు అక్కడికి వచ్చినా పిలిపిస్తాం, అవసరమైతే మీరు రాలేని పరిస్థితిలో మేము కూడా వస్తాం. కాబట్టి అక్కడికి వచ్చే